జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్ మండల్ సిర్పొట్టి లోనవెల్లి గ్రామం. నేను బీజేపీ పార్టీ నుండి బీజేపీ పార్టీ అధ్య పార్టీ అభ్యర్థిగా సర్పంచ్గా నిలబడ్డ నిలబడి గెలిచిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా గ్రామానికి అభివృద్ధి చేయాలని మా ప్రజలు నాకు ఓటేసి ఎన్నుకున్నారు కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండే ఏ సమస్య అయినా కానీ నేను
ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇచ్చారు?
ప్రజలకు నేను ఎలాంటి హామీలు అంటే ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చిన ప్రజలకు, ఏమైనా గ్రామానికి ఏమైనా రోడ్స్ కానీ నాళీలు కానీ.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో ఏమన్నా మీరు ప్రజలకు ఏం చెప్తున్నారు?
ఇందిరమ్మ విషయంలో ప్రజలకు మేము గ అంటే పేదవాళ్ళకు ఇండ్లు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాను.
రేషన్ కార్డు విషయంలో,
రేషన్ కార్డుల విషయంలో కూడా ఇప్పుడు ఒక్క కుటుంబానికి ఐదారుగురు ఫ్యామిలీస్ ఉంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎవరిది వాళ్ళకు రేషన్ కార్డు ఇవ్వగలుగుతానని, పెన్షన్ విషయంలో కూడా వాళ్ళకు చేపిస్తానని.
పెన్షన్ విషయంలో? మీ గ్రామంలో డీలర్ ఉందా?
ఉంది ఉంది ఉంది.
పోస్ట్ ఆఫీస్
ఇంకొకటి ఏంటంటే సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు మేము ఒక గ్రామ కమిటీ ఏర్పాటు చేసుకొని గ్రామ అభివృద్ధి చేస్తామని
చెప్తున్నా.
ఇంకో
గ్రామం పెద్దది, మీ వర్కర్స్ లేరు.
అవును సార్.
ఎంతమంది ఉన్నారు? ఇద్దరు. గ్రామం పెద్దది కాబట్టి
నలుగురు ఉన్నారు, నలుగురు
నలుగురు,
నలుగురు ఉన్నారు.
నలుగురు ఉన్నారు.
ఇంకా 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 ఇద్దరు పెంచుతారా?
ఇంకిద్దరిని మీరు
ఇంకో ఇద్దరిని యాడ్ చేద్దామని ఇంకో ఇద్దరిని కూడా కూడా ఇలా చేర్పించి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడదామని చేయాలనుకుంటున్నాను.
మీ గ్రామాభివృద్ధికి తోడ్పడతామని చెప్తున్నారు.
మా ప్రజలకు పోలీస్ స్టేషన్ సమస్య అయినా, రెవెన్యూ శాఖ సమస్య అయినా, ఏదైనా హెల్త్ హాస్పిటల్ కానీ ఏ సమస్య వచ్చినా ముందుండి వాళ్ళను అభివృద్ధి చేసి వాళ్ళకు తోడు సహాయం చేస్తానని అనుకుంటున్నాను.
మా మాకు
మా మాకు ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు సార్ గారు ఉన్నారు. మా గ్రామానికి ఏ సమస్య వచ్చినా సార్ దగ్గరికి పోయి మా గ్రామం నుండి మాకు ఈ సమస్య ఉన్నదని నిధులు తీసుకొని వచ్చి మా గ్రామ అభివృద్ధి చేస్తామని ప్రజలకు మాటిస్తున్నాను.
మా ఎంపీ.
గడియం నాగేష్ గారు ఉన్నారు. ఇక్కడ కాకుంటే ఎమ్మెల్యే సార్ని పట్టుకొని ఎంపీ సార్ దగ్గర కూడా, నాగేష్ సార్ దగ్గర కూడా పోయి మేము నిధులు తెచ్చుకొని మా గ్రామ అభివృద్ధి చేస్తాము. బీజేపీ సెంటర్లో బీజేపీ ఉంది కాబట్టి సెంటర్ నిధులు మా ఎంపీ నా గేడెం నాగేష్ సార్ దగ్గర పోయి మాకు ఏంటంటే సెంటర్ నుండి పనులు తీసుకొని వచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని మాటిస్తున్నాను.
ఉమ్.
మీడియా ముఖంగా మాటిస్తున్నాను.
మాది కొమరంభీం జిల్లా, మాది సిరిపుట్టి మండలం, లోనవెల్లి గ్రామం. మాది లో సిరిపుట్టి మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ. ఇక్కడ నుంచి మా అభ్యర్థిని అంటే మా పాల్వాయి హరీశ్రావు తరపున మేము మా కంట్లం సంతోష్ గారిని బీజేపీ తరపున నిలబెట్టి గెలిపించినాము. మరియు ఇక్కడ పెద్ద విలేజ్ కాబట్టి దీన్ని ఇంకా అన్ని అభివృద్ధి పనులకు తోడు ముందుకు తీసుకెళ్తామని ఆ క్యాండిడేట్ నిలబెట్టి అన్ని మా ప్రజలకు అన్ని సౌకర్యాలు అన్ని అందుబాటులో ఉంటాం. అన్ని సౌకర్యాలు చేపించి మేము అందుబాటులో గ్రామ అభివృద్ధికి తోడ్పడతాం. అంటే ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే గారు హరీశ్రావు గారు, మరి ఎంపీ గేడం నగేష్ గారు మాకు సెంటర్లు మాకు ఏం పనులు వచ్చినా వారి దగ్గరికి తీసుకెళ్ళి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడతాము. వాళ్ళు ఏ ఎలాంటి మా సౌకర్యాలు మాకు అందుబాటులో ఉంటారు. అందుకోసం మాకు అభ్యర్థిని ఇక్కడ అందరు ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. మా గ్రామాన్ని అది నిధులు వాళ్ళ తరపున నిధులు మా తీసుకొచ్చి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడి నిధులు ఎలాంటి సౌకర్యాలను మేము చేస్తామని, గ్రామ అభివృద్ధి తోడ్ప చేస్తామని.